హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి మంచి రోజులైతే వచ్చాయనే చెప్పుకోవాలి. ప్రమాణ స్వీకారం రోజు చంద్రబాబు ఒక కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యొక్క ప్రమాణ స్వీకారం కేసరపల్లిలోని IT park వద్ద ఏర్పాటు చేసిన సభా వేదిక వద్ద ఈ నెల పన్నెండవ తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తారని తెలుగుదేశం పార్టీ వర్గాలైతే తెలుపుతున్నారండి. ప్రమాణ స్వీకారం సమయం మారిందని వస్తున్న సమాచారం అవాస్తవమని స్పష్టం చేశారు. ఎక్స్లో ఏపీ సీఎంఓ చేసినటువంటి పోస్టులో ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేస్తారని తప్పుగా వచ్చిందని అయితే తెలిపారు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకారం అయితే పన్నెండవ తేదీ మధ్యాహ్నం అయితే ఉండబోతుంది. ఇక ప్రమాణ స్వీకారం రోజునే ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటించే యోచన అయితే ఉన్నట్టు తెలుస్తోందండి. ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇన్ని రోజులు ఉద్యోగులకి సంబంధించి ఎంతగానో ఐఆర్ ఐఆర్ అని చెప్పి కోరుకున్నటువంటి ఉద్యోగులకి నిరాశ అయితే మిగిలింది. ఈ విధంగా గత ప్రభుత్వం మా పద్ధతి కాదు ఐఆర్ ప్రకటించడం అని ఏకంగా పీఆర్సీ ఫిట్మెంట్ ఇస్తామని చెప్పినప్పటికీ కూడా నిరాశగా నిరాశ అయితే చెందారండి ఉద్యోగులు. వాటికి సంబంధించి ఐఆర్కు సంబంధించి ప్రకటన అయితే ప్రమాణ స్వీకారం రోజునే ఈ కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం. ఉద్యోగులకి ఏది ఏమైనా సరే మంచి రోజులైతే వచ్చాయని చెప్పడంలో అతిశయోక్తి అయితే కాదని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఓపీఎస్ అమలుకు సంబంధించి పూర్తి బాధ్యతను పవన్ కళ్యాణ్ అయితే తీసుకోవడం జరిగిందండి. మొత్తానికి ఈ విధంగా ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఓపీఎస్ అమలుకు సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా కనుక్కొని సాధ్యాసాధ్యాలన్నీ పరిశీలించి ఏ విధంగా అమలు చేయాలని చెప్పి పూర్తి బాధ్యతను పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ ఐఆర్ ప్రకటన వెను వెంటనే బకాయిలకు సంబంధించి ఇప్పటికే వాటి యొక్క ఫైల్స్ అన్నీ కూడా ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఉద్యోగులకు సంబంధించి ఇప్పటి వరకు ఎంత బకాయి ఎంత పెండింగ్ బకాయిలు ఉన్నాయి, ఏ ఏవేవి ఎంత పెండింగ్లో ఉన్నాయి, అవి ఏ విధంగా విడుదల చేయాలన్న పూర్తి డాక్యుమెంట్స్ని అయితే సిద్ధం చేయమని చెప్పి ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయండి. ఇక ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే బకాయిలకు సంబంధించి ఏ విధంగా విడతల వారీగా అయితే జమ చేయాలని చెప్పి దానికి సంబంధించి షెడ్యూల్ అయితే విడుదలవుతుంది. మొత్తానికైతే ఉద్యోగులకి మంచి రోజులు అయితే వచ్చాయని అనుకోవాలి. అదేవిధంగా ఇక ఈ నెల అయిపోతే పీఆర్సీ నివేదిక కూడా రావటం జరుగుతుంది. దానికి సంబంధించి పీఆర్సీ ఫిట్మెంట్ను కూడా ఆ ఉద్యోగ పెన్షన్లకి అమలు కాబోతుందండి.
పిఆర్సీ ఎప్పటి నుంచి ప్రకటించినప్పటికీ కూడా వారికి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు అవుతుంది. ఇక దాని తర్వాత ఇక రేపు నెలలో అంటే ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటే ఉద్యోగ పెన్షనర్లకి కొత్త డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం గత ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దానికి సంబంధించి ఈ యొక్క నెలతోనే మనకి జూన్ నెల జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరగనున్నాయి. అవైతే జూలైలో అయితే అందుకుంటారండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించిన డిఏ అయితే అందుకుంటారు, కొత్త డిఏ. ఇక వీటికి సంబంధించిన అరియర్స్ అయితే గత ప్రభుత్వం సెప్టెంబరు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం దానిపైన మరి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకొని ఉంది. కాబట్టి అరియర్స్కి సంబంధించి షెడ్యూల్ ప్రకారమే విడుదలవుతాయి. కానీ కొత్త డిఏ అయితే అమలవుతుందండి ఈ నెల నుంచి కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.